నమస్తే ఫ్రెండ్స్, నేను సైదే మామిడి, ఎస్ మైక్ ఛానల్. సో అందరికీ december 31 అంటే ఎంజాయ్ చేయాలి అని చాలామందికి ఉంటుంది. సో సేమ్ టైం మనం ఎంజాయ్ చేస్తుంటే మనకు రక్షణ కల్పించాలి. మనం ఆ ఎంజాయ్మెంట్లో పడతా ఏమైనా యాక్సిడెంట్లు కానీ, ప్రమాదాలు కానీ, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ జరగకుండా మనకు రక్షణ కల్పించే వాళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే పోలీసు వాళ్ళే. సో ఈరోజు ఎస్పీ గారు ప్రత్యేకంగా మీటింగ్ కూడా పెట్టి చెప్పడం జరిగింది. సో ఆ విషయాలు ఏంటో పూర్తిగా మన సూర్యాపేట డిఎస్పి రవి సార్ని అడిగి తెలుసుకుందాము. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కు యువత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అసలు యువత ఈ థర్టీ ఫస్ట్కు చే ఎంజాయ్ చేయాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ విధంగా ఉండాలనేది, ఒకవేళ మిస్టేక్స్ చేస్తే డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి చర్యలు ఉంటాయనేది సూర్యాపేట డిఎస్పి రవి సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే.
ముందుగా అందరికీ ఎస్ మైక్ ఛానల్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you sir, same to you.
నూతన సంవత్సర శుభాకాంక్షలు సెలబ్రేషన్స్ అందరు జరుపుకోవాలి, కానీ ఆ జరుపుకునే క్రమంలో ఇతరులకు ఇబ్బంది కలగకూడదు. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం. పోలీస్ శాఖ కోరుచుంది. పట్టణంలో, సూర్యాపేట పట్టణంలో దాదాపు పది చెకింగ్ పాయింట్స్, పది మొబైల్ పార్టీలు పెట్టడం జరిగింది. రేపు ఇవి ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ పది పార్టీలు టౌన్లో అంతటా ఉంటాయి. ముఖ్యంగా అవి drunk and drive, rash driving వాటిని కంట్రోల్ చేస్తుంది.
డీజేలు అంటే ఒక విషయం సార్, చాలా ఏరియాలల్లో సిట్టింగ్ డీజే అని ఒకటి ఏర్పాటు చేసుకుంటారు. అంటే మేము తిరగట్లేదు కదా, ఒక్కడనే పెట్టుకుంటాం మా ఇంటి ముంగల్లో, లేకపోతే నాలుగు చౌరస్తాల కాన్నో అని పెట్టుకుంటాం అని కొన్ని విలేజ్లలో, ఎక్కువ టౌన్ల కంటే విలేజ్లలో కొన్ని ఏరియాలల్లో నాలుగు సర్కిళ్ళల్లో ఒక ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకొని డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తారు సార్. అలాంటి వాటికి ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా సార్?
ఏ డీజేలకు పర్మిషన్ లేదు. డీజే అంటే డీజేనే, పర్మిషన్ ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. అదేవిధంగా చాలామంది ఈ జోష్లో లెవెన్ థర్టీ తర్వాత జోష్లో చాలామంది ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి ర్యాష్ డ్రైవింగ్ చేస్తే బండ్లు సీజ్ చేస్తాం. అదేవిధంగా టౌన్లో కొన్ని ఏరియాలో కొంతమంది పిల్లలు ఆ సైలెన్సర్ తీసేసి చాలా పెద్ద సౌండ్ తోటి వస్తున్నారు. అలాంటి బండ్లు ఖచ్చితంగా సీజ్ చేసి కోర్టు డిపాజిట్ చేస్తాం, కేసులు చేసి. అంతేకాకుండా మనకు ఒక ఫ్లైఓవర్ ఉంది. ఫ్లైఓవర్ కూడా రేపు వన్ అవర్ అంటే దాదాపు లెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు క్లోజ్ చేస్తాం. ఎందుకంటే ఆ పైకి ఎక్కి న్యూసెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ వన్ అవర్ మనం క్లోజ్ చేస్తాం. దయచేసి టౌన్ కానీ మండల ఈ సబ్ డివిజన్ ప్రాంత ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దయచేసి మీకు డీజిల్ పెట్టొద్దు, క్రాకర్స్ కాల్చడానికి అవకాశం లేదు. మీరు మీ సెలబ్రేషన్ చేసుకోండి, కానీ ఇతరులకు ఇబ్బంది కలగకుండా సెలబ్రేషన్ చేసుకోండి.
సెలబ్రేషన్ అని పెద్ద కేరింతలేసి ఇండ్ల మధ్యలో గొడవ గొడవ చేస్తే కూడా అది న్యూసెన్స్ కేసులు చేస్తాం. దయచేసి అది గమనించాలి. అంతేవిధంగా అందరు ఎవరు కూడా తాగి డ్రైవింగ్ చేయొద్దు. తాగి డ్రైవింగ్ వేరే యాక్సిడెంట్లు చేయడం కాదు, మీకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే మీ తల్లిదండ్రులకు ఒక శోకం. కాబట్టి దయచేసి యూత్ కానీ ఎవరైనా తాగి డ్రైవింగ్ చేయకండి, ర్యాష్ డ్రైవింగ్ చేయకండి. అదేవిధంగా డీజేలకు పర్మిషన్ లేదు, క్రాకర్కి పర్మిషన్ లేదు. సేమ్ టైం మన దగ్గర ఉన్న ఆ ఫ్లైఓవర్ ఎక్కడానికి కూడా వీల్లేదు. దయచేసి ఇలా అందరు గమనించుకోవాలి.
సార్, ఇప్పుడు ఈ ఇలాంటి టైంలో కొంచెం గాంజాయి అంటే రీసెంట్గా చూసుకున్నట్లయితే నిన్న కోదాడలో ఒక బస్సులో అది డ్రగ్స్ కూడా లభించింది. సో వీటి మీద స్పెషల్గా ఏమైనా ఫోకస్ పెట్టే ఛాన్సెస్ ఉంది?
ఎస్, మనకు ఒక నార్కోటిక్ డాగ్ ఉంది.
ఓకే.
నార్కోటిక్ డాగ్ ద్వారా అన్ని ఇంపార్టెంట్ జంక్షన్లో చెక్ చేస్తాం.
అంటే హాట్ స్పాట్స్ ఏమన్నా పెట్టారా సార్?
హాట్స్పాట్స్ ఉన్నాయి మనకు, మన నోటీసులు ఉన్నాయి. వాటన్ని హాట్స్పాట్స్ అన్ని నార్కోటిక్ డాగ్ డాగ్ ద్వారా చెక్ చేస్తాం.
విలేజ్లలో కూడా స్పెషల్గా ఏమన్నా పెట్రోలింగ్ చేసే ఛాన్స్ ఉందా సార్?
ప్రతి ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో ఇంపార్టెంట్ విలేజ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంటుంది.
ఉమ్. ఉమ్.
సేమ్ టైం పెట్రోలింగ్ కూడా జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు మండలాలకు కూడా పాకిపోయింది, అంటే యూత్ ఎక్కువయ్యారు కదా, ర్యాష్ డ్రైవింగ్ జరుగుతుంది అక్కడ కూడా.
అవును అవును నేను అందుకే నాకు క్వశ్చన్ చేసి.
ఇంకా టౌన్ వాళ్ళు అవుట్స్కట్స్కి ఫామ్ హౌస్లు చిన్న చిన్న తోటలలో ప్రోగ్రామ్ చేస్తారు.
Yes
అలాంటి కూడా అలో చేయము. అలాంటి ఇట్ల దగ్గర కూడా డీజే కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు జరగని.
okay sir, thank you, thank you so much.
Thank you, thank you. మరొకసారి అందరి ప్రజలందరికీ ఎస్ మైక్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు అందరూ బాగుండాలి, మీ బాగు కోసమే పోలీస్ తాపత్రయం.
Thank you sir. <laughs> Yes sir, thank you, thank you so much sir.
Thank you, thank you,
మీకు కూడా నా యొక్క ఎస్ మైక్ ఛానల్ సబ్స్క్రైబర్స్ ద్వారా, నా యొక్క వ్యూవర్స్ ద్వారా మీకు కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
thank you,
మీరు కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళి ప్రజలకు ఇంకా దగ్గర మీరు ఇంకా సేవలు బాగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
thank you.
Thank you, <laughs> thank you so much.